2024 ఎన్నికల్లో కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సీట్ల పంపిణీలో సమన్యాయం చేశారని, ఎస్సీ వర్గీకరణకు కూటమి అనుకూలంగా ఉందని, అందుకే కూటమికే మాదిగలందరూ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థులను గెలిపించాలని విస్తృతంగా పోరాటం చేస్తున్నట్లు పేరుపోగు వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో మాదిగల సంక్షేమానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని, జగన్ను ఓడించకపోతే మాదిగలకు భవిష్యత్తు ఉండదన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే మాదిగలకు భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే దళితులను బానిసలుగా చూస్తారని వ్యాఖ్యానించారు. తానేటి వనిత హోంమంత్రిగా ఉన్న ఒక్క హోంగార్డును కూడా నియమించలేని దుస్థితిలో ఉన్నారన్నారు. అందుకే జగన్ పోవాలి, చంద్రబాబు అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. జగన్ చీప్ లిక్కర్తో ఎంతోమంది ఆడపడుచుల తాళిబొట్లు తెగాయని విమర్శించారు. దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చెట్టేరాజు మాట్లాడుతూ, జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్టేనని, దళితులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు జరిగినా జగన్ నోరు విప్పలేదని విమర్శించారు. దళిత డ్రైవర్ను చంపి డోరు డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబును పక్కన కూర్చోపెట్టుకున్నారని ధ్వజమెత్తారు. సీమాంధ్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య, నవ్యమాదిగ చర్మకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేజెండ్ల సుబ్బారావు, బేడా బుడగ జంగం రాష్ట్ర అధ్యక్షుడు వనం నాగేశ్వరరావు, ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చెట్టే సుజన్రావు, కావూరి వరలక్ష్మి, దిగమర్తి బెంచుమన్, పల్లాబత్తుల సుధారాణి, గాలింకి రాము, గాలింకి పవన్ పాల్గొన్నారు.
ఈ 2024 సార్వత్రిక ఎన్నికలలో నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా సీట్ల పంపిణీలో సమన్యాయం చేశారు. అదేవిధంగా 30 ఏళ్లుగా మీరు చేస్తున్న మాదిగ హక్కుల పోరాటం ఏదైతే ఉందో అది ఇప్పటివరకు మీకు సామాజిక న్యాయం జరగకుండా చాలా కాలం జరిగిన కారణంగా తెలుగుదేశం పార్టీ ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేసి సామాజిక న్యాయం పాటిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా వర్గీకరణ చేస్తానని మొన్న తెలంగాణ ఎన్నికల్లో మాట ఇచ్చింది. అట్లాగే జనసేన కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉండబట్టే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అధికారంలోకి వస్తేనే మాదిగల భవిష్యత్తు ఉంటుందనే కారణంగా మాదిగ సంఘాలు మొత్తం చంద్రబాబుకే మాదిగల మద్దతు అని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పెత్తందారులకి పేదలకి మధ్య యుద్ధం అంటున్నాడు, కానీ 5 ఏళ్లలో ఇప్పటికీ కూడా మాదిగ మాల రెల్లి కార్పొరేషన్లే కాదు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులే కాదు, దళితుల మీద దాడులు జరుగుతున్న సంక్షేమ పథకాలు 27 పథకాలు రద్దు చేసిన వీటి వెనకాల మొత్తం అగ్ర కులాల పెత్తనమే నడిచింది. ఆ పెత్తందారులు అంటే ఎవరు? ఆ పార్టీలో ఉన్న ప్రధానంగా రెడ్లే.
అధికారం ఇస్తే పిచ్చోడి చేతికి రాయించినట్లే. ఒక్క అవకాశం ఇవ్వమని అర్థిస్తూ తండ్రి శవాన్ని చూపెడుతూ తండ్రిలా పాలిస్తానని, రాజశేఖర రెడ్డి గారిలానే పాలిస్తానని మాయ మాటలు చెప్పి దళితులకు మేనమామని చెప్పుకుని ఈ రాష్ట్రంలో లక్షలాది మంది దళితుల ఓట్లతో అధికారంలోకి ఎక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన రోజు నుండి నేటి వరకు కూడా అనేక దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్న దళితుల మేనమామ కనీసం మాట్లాడిన సందర్భం లేదు.